వామపక్ష పార్టీలు ఇండియా కూటమి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజున వినుకొండ పట్టణంలో CPI, CPIML, Congress party, MRPS, Mala Mahanadu ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇటీవల కాలంలో పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఈ దేశానికి హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా పార్లమెంటులో మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అయితే ఈ దేశ యావత్తుగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇండియా కూటమి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అయితే ఇవాళ హోమ్ మినిస్టర్ అన్నటువంటి ఏదైతే అంబేద్కర్ గారిని అవమానకరంగా మాట్లాడిండో దాని వెనక చాలా కుట్ర దాగిందనేది వాస్తవం. ఎందుకంటే భారతదేశంలో ఉన్న అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాసినటువంటి రాజ్యాంగాన్ని మొత్తం ధ్వంసం చేసి 27 పేజీలతో రాసిన మనుధర్మ శాస్త్రాన్ని ఈ దేశంలో రాజ్యాంగం రూపంలో తీసుకొచ్చి అమలు చేయాలని బీజేపీ కుట్ర చేస్తుంది. అంటే ఇవాళ ఈ రాజ్యాంగాన్ని మార్చాలంటే ముందు అంబేద్కర్ని అవమానపరచాలా? అంబేద్కర్ని అవమానపరచడం అంటే ఈ దేశంలో వామపక్ష లౌకికవాద శక్తులైనటువంటి ఇవాళ ఇండియా కూటమి భారత పార్లమెంట్లో పోరాటం చేస్తున్నటువంటి రాజకీయ పార్టీల్ని, ఆ ప్రజల మొత్తాన్ని కూడా అవమానపరిచినట్టే. అందుకని ఈ మనుధర్మ శాస్త్రాన్ని బీజేపీ తీసుకురావాలని కుట్రతో ఇవాళ భారత రాజ్యాంగం మీద, అదేవిధంగా మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావడం చేసే ప్రయత్నాల్ని, కుట్రలని ఈ దేశ యావత్తు కూడా అర్థం చేసుకొని ఇవాళ ఈ బీజేపీకి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇదే నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో, రాష్ట్ర స్వయం సేవకం, ఇవాళ బీజేపీ అనుబంధ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ మొత్తం కూడా ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఇవాళ ధ్వంసం చేసేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ గైడ్ లైన్స్ ఇచ్చింది. అందుకని ఇవాళ మోడీ ఇవాళ భారత రాజ్యాంగాన్ని మొత్తం సవరణ చేసి ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి భారత పార్లమెంట్లో ఇవాళ ప్రయాణం చేస్తున్నాడు. అందుకని ఒకే దేశం, ఒకే రాష్ట్రం, ఒకే ఎన్నికలని చెప్పేసి విధానాన్ని ఇవాళ మోడీ పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు. అంటే దీని వెనకున్నటువంటి ఇవాళ కుట్ర ఏంటంటే ఈ దేశంలో రెండు పార్టీల సిద్ధాంతాన్ని, అంటే ప్రజాస్వామ్య సిద్ధాంతాన్ని తీసేసి అధ్యక్ష తరహా పరిపాలన తీసుకురావడం కోసం ఇవాళ మోడీ ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రాష్ట్రాల్ని హక్కులను హరించేటువంటి పద్ధతి ఇవాళ మోడీ చేస్తుంటే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నిన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్లమెంట్లో పోయి బీజేపీకి ఓటు ఇచ్చారంటే ఈ దేశ రాజ్యాంగం మీద, అంబేద్కర్ మీద ఎలాంటి గౌరవం ఉందో మనకు అర్థమవుతుంది. అందుకని ఇలాంటి అవకాశవాద రాజకీయాలు, మతోన్మాద రాజకీయాలు దేశ ప్రజలపైన, ముఖ్యంగా దళితులపైన, మైనార్టీలపైన, ఇవాళ దాడులు చేసేటువంటి ఈ దుర్మార్గం చర్యకు వ్యతిరేకంగా మరి వామపక్షవాదులు, ఎన్డీఏ కూటమి వాళ్ళందరూ కూడా ఇవాళ ఇండియా కూటమి ఇచ్చేటువంటి పిలుపులో భాగస్వాములై భవిష్యత్తులో జరిగే ఉద్యమాల్లో మీరంతా కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తూ.
ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో ఏదైతే ఈ మధ్య జరిగినటువంటి అమిత్ షా స్వయాన భారతదేశ హోంశాఖ మినిస్టర్ అయ్యి ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉండి కూడా మన రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఒక గొప్ప విద్యావేత్త, తాత్వికవేత్త అయినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని అవమానించడం అనేది ఇది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజానికాన్ని అవమానించినట్టుగా మనందరం కూడా భావించవలసిన అవసరం ఉంది. ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత, ఈ మూడింటిని కలిపితే అంతకన్నా కూడా గొప్ప గ్రంథమైనటువంటి భారత రాజ్యాంగాన్ని సమూలంగా నిర్మూలించే ప్రక్రియ ఈ రోజు భారతదేశంలో జరుగుతుంది. మనుధర్మ శాస్త్రం అని చెప్పి ఒక శాస్త్రాన్ని రాసుకొని వచ్చి ఇది భారతదేశ 140 కోట్ల ప్రజల మరణ శాసనంగా కూడా రాయబోతున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. ఈ రోజు ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ జరుగుతున్న ఈ ఉద్యమం ఇంకా ముందుకు తీసుకెళ్లి ప్రతి పౌరుడు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలి. ఎందుకనంటే ఏకపక్ష నిర్ణయాలతో ఈ రోజు బీజేపీ గవర్నమెంట్ భారతదేశంలో ఉన్నటువంటి దళితుల్ని, పేదల్ని, అన్ని వర్గాలను కూడా అణచివేసే కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి అందరికీ తెలియజేస్తుంది. ఇటువంటి ప్రభుత్వాలు ఎక్కువ రోజులు కూడా మనుగడ సాధించవు. ఇటువంటి ప్రభుత్వాలు కూడా మనందరం కూడా ఇంటికి పంపించడం అవసరం ఉంది కూడా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. చాలా గొప్ప వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని అవహేళనగా మాట్లాడితే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అధికార పక్షం కానీ ప్రధాన ప్రతిపక్షం కనీసం దాని గురించి మాట్లాడకపోవడం కూడా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఓట్లు దంచుకోవడానికే కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని పోరాడే వాళ్ళు కాదు అని చెప్పి ఈ రోజు సిపిఐ, సిపిఎం, దళిత వర్గాలు అన్ని కూడా కలిసి ఈ రోజు ఇండియా కూటమిగా భారతదేశాన్ని మళ్లీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి అధికారం దక్కాలి అంటే భారత రాజ్యాంగం అనేది కనుక సుస్థిరంగా ఉంటేనే, సుస్థిరమైన పరిపాలన వస్తేనే భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది. దీన్ని సాధించగలిగిన శక్తి ఒక ఇండియా కూటమికి మాత్రమే ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇటువంటి ప్రభుత్వాల్ని పాడగట్టే సమయం ఆసన్నమైంది. ఇక ముందు ముందు కూడా మీరందరూ ఇండియా కూటమికి అనుకూలంగా ఉండి ఇండియా కూటమిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని బీజేపీ పార్టీకి చెందినటువంటి కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా అవమానపరచడం నీచం. అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానపరిచినందుకు వారు వెంటనే హోమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేయాలని దేశవ్యాప్తంగా వామపక్షాలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు వామపక్షాల ఆధ్వర్యంలో కీర్తిశేషులు పులుపుల శివయ్య గారి స్తూపం వద్ద అమిత్ షాకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా సిపిఐ ఎమ్మెల్యే నాయకులు తోట ఆంజనేయులు గారిని మాట్లాడవలసిందిగా మనందరి తరఫున.